Hi friends, welcome to our channel Paddu Creations. ఈరోజు నేను మీకు కొన్ని రకాల పూల మొక్కలు, కాయగూరలు చూపించబోతున్నాను. మా ఇంటి దగ్గర కాసిన పూలు ఇవి మొత్తం చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదండి, చామంతి పూలు రెండు రకాలు ఉన్నాయి. అవి ఇవి వచ్చేసి దేవగన్నేరు అంటారు, దేవునికి పెడతారు. ఇవి చిన్న మొక్కలు. ఇవి బంతి పూలు అండి, ఇవి చెండు మల్లెలు అంటారు. ఇవి ముఖ్యం దేవునికి. సోకే చెట్టు అండి ఇది. చూడండి ఫ్లవర్ ఎంత బాగుందో, చిన్నగా. ఇది వచ్చేసి తులసి చెట్టు అండి, పెద్దది. ఇది వచ్చేసి ద్రాక్ష చెట్టు అని అంటారండి. ద్రాక్ష పూలు కాస్తాయి అంటారు. ఇవి పచ్చిమిర్చి అండి. వీటికి ఫుల్ వర్షాలు ఎక్కువై తెగులు వచ్చేసింది ఫుల్గా. అది వచ్చేసి జామ చెట్టు అండి. అక్కడ వంకాయ చెట్టు ఉంది. చిట్టి రోజాలు అంటారండి వాటిని, అది కూడా ఉంది ఇక్కడ. బంతి పూలు అండి ఇవి. సంక్రాంతి పండుగకి యూజ్ అవుతాయి ఇవి. ఇది ఇంకో రకం చామంతి అండి. చామంతులలో చాలా రకాలు ఉన్నాయి, 4 రకాలు ఉన్నాయి నాతో. ఇది వచ్చేసి వైట్ చామంతి అండి. ఎల్లో చామంతి చూసారు కదా, ఇది వైట్ వైటు. ఇది కనకాంబరాలు అండి, రెడ్ కలర్. ఇది వచ్చేసి కరివేపాకు. ఇవి వచ్చేసి చిన్న రకం కరివేపాకు అండి. నాతో ఉన్న అన్ని రకాలు మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. చెండు మల్లెలు అనేసి అక్టోబర్ ఆ టైంలో చిన్న మొగలు వేసినామంటే జనవరికి కంపల్సరీ పూలు పూస్తాయండి. ఇవి ఎల్లో కలర్ అండి చామంతి.
మీకు కొన్ని రకాల కూరగాయలు కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకే. గుండు మల్లె అండి ఇది, లావు మల్లె, ఎండల కాలం కాస్తాయి ఇవి. ఇక్కడ వచ్చేసి టమోటో అండి, ఇంకా కాయలు ఉన్నాయి, పండ్లు కాలేదు. రెడ్ కలర్ చెండు మల్లెలు అండి ఇవి, కొంచెం లేట్గా కాస్తాయి ఎల్లో కలర్ కంటే. కనకాంబరాలు వచ్చేసి ఒక్కసారి కాసిన తర్వాత ఆ ఈగుర్లన్నీ పీకేస్తే తర్వాత మళ్ళీ వస్తాయండి ఈగుర్లు, కాస్తూనే ఉంటాయి. కొన్ని కాలే నీళ్ళు చల్లితే చాలు ఈగుర్లు వస్తాయంటాయి. ఇక్కడ చూపిస్తున్నారు కదండి, అది పుదీనా అండి. బిర్యానీలో లేకేసుకుంటారు చూడు పుదీనా, అదండి. చికెన్ లేక అందు వాడితే చాలా బాగుంటుందండి ఫ్లేవర్. పచ్చిమిర్చి చెట్టు అండి ఇది.
కొనుక్కున్న వాటికంటే మనకి ఇంటి దగ్గర దొరికితే అవైలబుల్గా అవే బాగా ఫ్రెష్గా ఉంటాయండి. ఏ కూరగాయలైనా పర్లేదు. తోటకి వెళ్ళలేదండి, తోటకి వెళ్ళానంటే అన్ని రకాలు అవైలబుల్గా ఉంటాయి అక్కడ. కరివేపాకు చెట్టు అండి, చిన్నది, అదంతకదే పడింది అది. ఇది వచ్చేసి గోంగూర అండి. టమోటాస్ వచ్చేసి అన్ని కాయలతో ఉన్నాయండి.
దీనిలోకి వచ్చేసి మందు దొరుకుతుందండి సపరేట్గా, 1 కేజీ హాఫ్ కేజీ అట్లా. 2 నెలలకు ఒకసారి కొంచెం కొంచెం పోసామనంటే చాలండి, ఇవి చాలా బాగా వస్తాయి. ఇది వచ్చేసి పరంద్రపు చెట్టు అండి, కాయలు కాసాయి చూడండి. చాలా చిన్న చెట్టు అండి, చాలా కాయలు కాసాయి. మనకి ఇంటి దగ్గర చాలా బాగుంటాయండి ఇట్లా. ఇది వచ్చేసి అరటి చెట్టు అండి. అరటాకులు అన్నం తినాల అంటారు కదండి. మునగ చెట్టు కూడా చూపించబోతున్నాను. అది మునగ చెట్టు అండి. ఇది మునగాకు ఫ్రై చేసుకోవచ్చు. ఇది కూడా పరంద్రపు చెట్టేనండి, చిన్నది. తీగ రకం కూరగాయలు ఉన్నాయండి, వాటిని తీయలేదు, నాకు టైం లేదండి, అందుకు తీయలేదు. కాకరకాయలు సొరకాయలు చాలానే ఉన్నాయి, తీయలేదు.
ఇక్కడ వచ్చేసి బాదం చెట్టు కూడా ఉందండి, చిన్నది ఒకటి. వచ్చేసి మనం పరంద్రకాయలు కాసిన తర్వాత తిన్న తర్వాత కాసిన విత్తనాలు ఉంటాయి కదండి, అవి ఎండల కాలం ఎండబెట్టి వేసామంటే అవి ఖచ్చితంగా మొలుస్తాయండి. ఇవి మొలకే మనం వేయాలనేది ఏం లేదు. చెండు మల్లెలు కూడా అంతే అండి. వీటిలలో ఏది కూడా నార తెచ్చి నాటనేది లేదండి, అన్నీ అట్లే మొలిచినటివి. ఎండుమిర్చి వలిసిన తర్వాత విత్తనాలు రాలుతాయి కదా, వాటిని కూడా మనం చల్లుకున్నామంటే కంపల్సరీ వస్తాయండి అవి. కనకాంబరాలలో కూడా రెండు రకాలు ఉన్నాయండి, రెడ్ కలరు ఒకటి కొంచెం కలర్ తక్కువ ఉంటాయి. వంకాయ చెట్టు అండి ఇది. రెండు చెట్లు ఉంటే చాలండి, ఆ ఇంటికి బోరు కొడుతుంది, ఇంకా అంతగా కాస్తాయి అవి. అది వచ్చేసి గులాబీ చెట్టు అండి, పూలు పూసింది చూడండి. చాలా బాగా పూస్తుందండి చెట్టు వచ్చేసి పూలు.
ఇది వచ్చేసి అనప చెట్టు అండి అంటారండి దాన్ని. వీటిలో రెండు రకాల తీగలు ఉన్నాయండి. ఒకటి చోర చెట్టు ఉంది, అనప చెట్టు ఉంది, చిక్కుడు చెట్టు కూడా ఉంది. పండు మిరపండి ఇది. వంకాయలు చూస్తున్నారు కదండి, అట్లా కాస్తున్నాయి. ముల్లంకాయ అండి ఇది. నూనె వంకాయ చాలా బాగుంటుంది వీటితో. పుదీనా అండి, చూస్తున్నారు కదా, చాలా బాగుంది పుదీనా. పుదీనా కూడా టీ చేసుకోవచ్చు. టమోటో, వీటితో నూనె వంకాయ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముళ్ళు వంకాయలు అంటారండి వీటిని. వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల తెగులు కూడా ఉందండి వీటికి. రెండు రకాల వంకాయలు ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి చిక్కుడు చెట్టు అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. పుదీనా ఎంత బాగుందో చూడండి. ఒక్కటి ఉంటే చాలండి, ఇది అల్లకపోతుంది బాగా. రోజ్ ఫ్లవర్ అండి ఇది. పెద్ద చెట్టు అయితే చాలండి ఒకటి, చాలా పూలు కాస్తాయి ఇవి. మొగ్గలతో ఉందండి ఇప్పుడు. పచ్చిమిర్చి చూసారండి, చాలా బాగుంది ఇది. Thank you.